దేవునికి స్తోత్రం. మీ అందరికీ వందనాలు. అపోస్తుల కార్యాలు 23వ అధ్యాయం మొదటి వచనం. పౌలు మహాసభ వారిని తేరి చూచి, సహోదరులారా, నేను నేటి వరకు కేవలం మంచి మనస్సాక్షి గలవాడనై దేవుని ఎదుట నడుచుకొనుచుంటునని చెప్పాను. అపోస్తలుడైన పౌలు తన జీవితంలో ఎన్నో నిందలు వచ్చినా, అవమానాలు వచ్చినా, భయంకర వ్యతిరేకతలు వచ్చినా, తనను కొట్టినా, తన భయంకరంగా తరిమినా, ఊరవతలకి ఈడ్చుకుని వెళ్ళిపోయిన భయంకరమైన పరిస్థితులు తన జీవితంలో వచ్చిన అపోస్తలుడైన పౌలు ప్రధానుల ఎదుట, యాజకుల ఎదుట, అధికారుల ఎదుట కూడా తన మనస్సాక్షిని చంపుకుని ఏది కూడా చేయలేదు. అపోస్తలుడైన పౌలు తన మనస్సాక్షిని కాపాడుకున్నాడంట. నిజంగా ప్రతి మనిషికి మనస్సాక్షి ఉంటుంది. ఈరోజు మన మనస్సాక్షిని చంపుకుని మనం దేవునిలో ఏది కూడా చేయకూడదు. మన మనస్సాక్షిని మనం కాపాడుకుంటూ మనం జీవించాలి. అట్టి మనస్సాక్షి నేను కలుగున్నానని పౌలు అన్నాడు. నీవు కూడా అట్టి మనస్సాక్షి కలిగి జీవించాలి. దాన్ని